Hello my beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం, యూనివర్స్ మీకు ఇస్తున్న అర్జెంట్ మెసేజ్ ఏంటి, ఏం సందేశం మీకు యూనివర్స్ ఇవ్వబోతుంది, ఇవ్వాలని కోరుకుంటుంది, అండ్ ఇది మీరు వినాలి తప్పనిసరిగా అని యూనివర్స్ అనుకుంటుంది. సో అందుకే నేను ఈరోజు ఈ రీడింగ్ అనేది చేయబోతున్నాను. అలాగే నేను చెప్పినవన్నీ ఇది is the collective reading, general reading, timeless reading కాబట్టి ఎప్పుడైనా ఈ వీడియో మీ ముందుకు వచ్చినట్లయితే అప్పుడు దీన్ని మీరు చూడొచ్చు. అండ్ ఈ వీడియోలో చెప్పినవన్నీ మీ లైఫ్లో మీరు అమలుపరచవచ్చు. అండ్ ఈ వీడియోలో చెప్పినవన్నీ మీకు అన్నీ resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. నేను చెప్పినవన్నీ మీకు resonate అవ్వాలి అని మీరు అనుకున్నట్లయితే ఈ వీడియోని open minded, open hearted, intuitively చూసినట్లయితే నేను చెప్పినవన్నీ చాలా వరకు మీకు resonate అయ్యే ఛాన్స్ ఉంది. Okay, let's start the reading. Universe please, చూస్తున్న వ్యూవర్స్కి మీరేం చెప్పబోతున్నారు, ఎటువంటి అర్జెంట్ మెసేజ్ ఇవ్వబోతున్నారు, ఎటువంటి సందేశం ఇవ్వబోతున్నారు, అండ్ వాళ్ళు తప్పనిసరిగా వినాలి కూడా. అది వాళ్ళ లైఫ్లో చేంజెస్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు యూనివర్స్, ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు చూస్తున్న వ్యూవర్స్కి? Please guide me. Thank you great spirits, thank you so much, thank you angels, thank you my stars, thank you, thank you so much. Please guide me universe, please please guide me. Hmm. Embrace the magical moment. Okay. And the next one, take control of your thoughts. Okay. Be honest with yourself. Okay. Welcome abundance into your life. And next one, angels of healing are with you. Okay. And bottom of the deck, let it go. Okay. Okay, మొదటిది ఏంటంటే the embrace this magical moment. You are in the perfect energetic space for manifesting miracles, allowing your wishes to be fulfilled. చాలామంది చూస్తున్న వ్యూయర్స్ manifestation టెక్నిక్ ఉపయోగిస్తున్నారు, వాటర్ టెక్నిక్ని ఉపయోగిస్తున్నారు. అండ్ మీ లైఫ్లో మీరు గోల్స్కి రీచ్ అవ్వడానికి త్రీ సిక్స్ నైన్ కొంతమంది ఇక్కడ టెక్నిక్ యూజ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది యూట్యూబ్లో వీడియోస్ చూసి వాటిని ప్రాసెస్ చేసిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఇక్కడ ఏంటి అంటే లైఫ్లో కొంతమంది రిచ్ అవ్వాలనుకుంటున్నారు చూస్తున్న వ్యూయర్స్లో చాలామంది. ఎందుకంటే మీరు ఎన్నో స్ట్రగుల్స్ని ఎదుర్కొన్నారు ఫైనాన్షియల్లీ. ఆ ఎదుటి వాళ్ళ నుండి మీకు సహాయం అవ్వలేదు సర్టెన్ టైంలోని. ఎప్పటి వరకు మీరు ఎదుటి వాళ్ళపైన ఆధారపడి ఉన్నారు, డిపెండ్ అయి ఉన్నారు. అండ్ మీ ఫ్యామిలీలోనే మీ మామయ్య అవ్వచ్చు, బాబాయ్ అవ్వచ్చు, పిన్ని అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళపైన డిపెండ్ అయి ఉన్నారు. ఇప్పుడు అలా కాదు, మీ అంతటిగా ఎవరిపైన డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నారు మీరు. సో దాని గురించి ప్రయత్నాలు చేస్తున్నారు, manifestation టెక్నిక్ని ఉపయోగిస్తున్నారు. manifestation టెక్నిక్ని ఉపయో ఉపయోగించాలి. అండ్ డివైన్ ఇక్కడ మీకేం చెప్తుందంటే ఉత్తిగా manifestation కాదు, manifestation చేస్తుండి మీ యొక్క ప్రయత్నాలను అయితే మీరు ఆపకూడదు. ప్రయత్నాన్ని కూడా చేస్తూ ఉండాలి మేనిఫెస్టేషన్తో పాటు. ఓన్లీ manifestation చేసినంత మాత్రాన మీరు ఏదైతే గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో ఆ గోల్కి అయితే రీచ్ అవ్వలేరని యూనివర్స్ మీకు గట్టిగా చెప్తుంది. అండ్ చాలామంది ఇక్కడ manifestation చేస్తున్నారు. ఈవెన్ చాలామంది ఇక్కడ ఫార్టీ ఫైవ్ డేస్ manifestation చేస్తున్నారు, లేకపోతే three months manifestation, one month manifestation, books read చేస్తున్నారు, బుక్స్లో రాస్తున్నారు, అఫర్మేషన్ రాస్తున్నారు, నోట్తో చెప్తున్నారు అఫర్మేషన్స్ పదే పదే. మీకు మీరే చెప్తున్నారు I'm strong, I'm powerful, I'm a money magnet, I'm a richest person, I'm very powerful person అని మీరు అఫర్మేషన్ చెప్తున్నారు. నోట్బుక్లో జర్నల్ కొంతమంది మెయింటైన్ చేస్తున్నారు. Okay, very good. But ఇక్కడ ఏంటి అంటే let go చెప్పేయాలి, వదిలేయాలి. నేను manifestation చేసి టెన్ డేస్ అయింది, ఇప్పటికీ రిజల్ట్ ఏం లేదు, నా లైఫ్లో చేంజెస్ కనబడట్లేదు, అలా మీరు అనుకున్నట్లయితే యూనివర్స్ మీద మీకు నమ్మకం లేదు. ఎప్పుడైనా యూనివర్స్ మీద మనం ఏదైనా భారం వేసినట్లయితే, యూనివర్స్కి ఏదైనా మనం సరెండర్ చేసినట్లయితే పూర్తిగా దాన్ని వదిలేయాలి యూనివర్స్కి. ఇంకా జరగలేదేంటి, ఇంకా ఎప్పుడవుతుంది, ఇన్ని రోజులు అయిపోయింది manifestation చేసి. ఇక్కడ చాలామంది అలాంటి పర్సన్స్ ఉన్నారు. చాలామంది ఆలోచిస్తున్నారు, నేను manifestation చేసి ఇన్ని రోజులు అయింది కదా, ఇప్పటికే రిజల్ట్ ఎందుకు కనబడట్లేదు, ఎందుకు కనబడట్లేదు, దానికి కారణం ఇది. Let go చెప్పాలి. చాలామంది చేస్తున్న తప్పిది. ఏదైతే మీరు ప్రయత్నాలు చేశారో ఓకే, that's it, అది యూనివర్స్కి వదిలేశారు, యూనివర్స్ చూసుకుని యూనివర్స్ బాధ్యత అది. మీరు ఏదైతే విషెస్ కోరుకున్నారో. బట్ దాని మీద అంధవిశ్వాసం ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే మీరు ఎవరిపైన విశ్వాసం పెట్టుకోకపోవచ్చు, కానీ యూనివర్స్ పైన అంధవిశ్వాసం అనేది ఉంచాలి, గాఢమైన నమ్మకం అనేది ఉండాలి. తప్పకుండా యూనివర్స్ అనేది మీకు సహాయం చేస్తుంది, మీ యొక్క విషెస్ అనేది ఫుల్ఫిల్ చేస్తుంది. Let go చెప్పేయండి, వదిలేయండి, దాని గురించి పట్టించుకోవద్దు. నేను ఇన్ని రోజులు అయింది ఇంకా నా manifestation కంప్లీట్ అవ్వలేదు, ఎందుకు అవ్వలేదు, ఎందుకు ఇలా జరుగుతుంది, ఇన్ని రోజులు అయిపోయింది కదా, నేను కావాల్సింది ఒక్క మార్పులు కూడా రావట్లేదు. అవుతాయి, టైం పడుతుంది, సమయానికి కూడా సమయం కావాలి. ఓకే, నెక్స్ట్ చూసుకుంటే take control of your thoughts. మీ యొక్క థాట్స్ని మీరు కంట్రోల్లో ఉంచండి. మీ యొక్క థాట్స్ అనేవి కంట్రోల్లో లేవు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, మీ యొక్క సిచ్యువేషన్స్ అనేవి బాగోలేదు. Okay, I understand, present situations అయితే మీలో బాగోలేదు, ఆ ఫ్యామిలీ సపోర్ట్ లేదు మీకు, లవ్ పరంగా కూడా సపోర్ట్ లేదు, ఇష్యూ లైఫ్లో ఇష్యూస్ ఉన్నాయి, breakup సిచ్యువేషన్స్ ఉన్నాయి, డివోర్స్, కొంతమంది ఇక్కడ ప్రాపర్టీ కేసెస్ నడుస్తున్నాయి, డివోర్స్ కేసెస్ నడుస్తున్నాయి, ప్రమోషన్ రావట్లేదు, ట్రాన్స్ఫర్ జరగట్లేదు, కొంతమంది యూఎస్ వెళ్ళాలనుకుంటున్నారు, కంట్రీస్ అబ్రాడ్ వెళ్ళి అక్కడ job చేయాలనుకుంటున్నారు, స్టడీ చేయాలనుకుంటున్నారు, వాటికి యాక్సెప్టెన్స్ అనేది లభించలేదు ఇంతవరకు. టూ టైమ్స్ ఫెయిల్ అయ్యారు కొంతమంది, ఇక్కడ వీసా అనేది ఫెయిల్ అయింది టూ టైమ్స్. కంట్రీస్ వెళ్ళి కొంతమంది job చేయాలనుకుంటున్నారు, దానికి కూడా వీసా అనేది మీకు శాంక్షన్ అవ్వలేదు, దానికి కూడా మీరు బాధపడుతున్నారు. సో ఓవర్ థింకింగ్ అయితే చేయొద్దు, యూనివర్స్కి వదిలేయండి. ఏదైతే మీ చేతుల్లో లేదో దానికి యూనివర్స్కి వదిలేయండి. ఇక్కడ వదిలేస్తూ మీ ప్రయత్నాన్ని మీరు చేయాలి. ప్రయత్నం చేయడం వదలకూడదు, అయితే అయ్యింది లేకపోతే లేదు, కానీ ప్రయత్నం వదలకూడదు, ప్రయత్నం చేస్తూ ఉండండి.
తప్పకుండా మీరు అనుకున్న గోల్స్కి రీచ్ అవుతారని యూనివర్స్ చెప్తుంది. ఓవర్ థింకింగ్ ఎక్కువగా చేస్తున్నారు. Take control of your thoughts. Your thoughts are creating your reality. Have faith. Stay focused on the over outcome that you truly desire. ఏదైతే మీరు కోరుకుంటున్నారో, యాక్చువల్లీ మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు ఐడియాస్ అయితే ఇస్తుంది. ఆ ఐడియాస్ మీ యాక్చువల్లీ చాలామంది బ్రెయిన్లో నడుస్తుంది, నేను ఇలా చేయాలి, అలా చేయాలి, అలా చేయాలి, ఇలా చేయాలి, రేపు ఇది చేస్తాను, అది చేస్తాను, బట్ ఏదీ లేదు. ఉదయం వచ్చేస్తుంది, ఏ చే ఏ టైంకి అది చేయాలనుకుంటా అది మీరు చెయ్య చేయట్లేదు. ఏవైతే ఇన్నర్ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుందో, ఏవైతే తా ఐడియాస్ని మీకు ఇస్తుందో అది మీ లైఫ్లో అమలు పరిచినట్లయితే టేక్ యాక్షన్. యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుందంటే టేక్ యాక్షన్, యాక్షన్ తీసుకోండి, లేట్ చేయొద్దు. ఏదైతే మీకు థాట్స్ వచ్చాయో అది మీ యాక్షన్ రియాలిటీలో పెట్టుకున్నట్లయితే మీ యొక్క ఐడియాస్ని, ఏవైతే క్రియేటివ్ ఐడియాస్ వస్తున్నాయో, ఏదైతే మీ లైఫ్లో అచీవ్ చేయాలనుకుంటున్నారో వాటిని మీరు అమలు పరిచినట్లయితే ప్రాక్టికల్ లైఫ్లో తప్పకుండా మీ డిజైర్స్ ఏవైతే ఉన్నాయో ట్రూలీ మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకుంటారు. అలాగే ఎదుటి వాళ్ళు కూడా మిమ్మల్ని చేయి చూపించే అవకాశం అనేది ఉండదు, చేయి చూపించే అవకాశం. ఓకే, అండ్ నెక్స్ట్ ఏంటి అంటే బీ హానెస్ట్ your self. ఎదుటి వారి గురించి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంది చాలు. వ్యూయర్స్, ఎప్పుడు మీ యొక్క ఫ్యామిలీ బాగుండాలని, మీ యొక్క లవ్డ్ వన్స్ బాగుండాలని మిమ్మల్ని మీరు ఎప్పుడూ తక్కువలో ఉంచారు. అంటే మీరు సాక్రిఫైస్ చేశారు ఒక రకంగా చెప్పాలి అంటే, అన్నిటినీ ఓర్చుకున్నారు. బట్ మిమ్మల్ని మీరు మోసం చేసుకోవద్దు. ఎదుటివారు మోసం చేస్తున్నారని తెలిసినా కూడా చాలామంది ఇక్కడ వ్యూయర్స్, ఎదుటి వ్యక్తి మోసం చేస్తున్నారని మీకు తెలుసు, ప్రేమ అనే పరదాన్ని దానిపైన వేస్తున్నారు. అది కరెక్ట్ కాదు. అది తర్వాత మీరే బాధపడాల్సి ఉంటుంది రానున్న లైఫ్లో, ఫ్యూచర్లో. యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీకు అన్నీ తెలిసినా కూడా కళ్ళు మూసుకుని ఉన్నట్లయితే, చూసి చూడనట్టుగా వదిలేసినట్లయితే రేపు పొద్దున్న లైఫ్లో మీరే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తారు. So be honest yourself. నిజాయితీగా ఉండండి, మీ పట్ల మీరు నిజాయితీగా ఉండండి. మిమ్మల్ని ఎదుటి వాళ్ళకి న్యాయం చేసే ముందు, ఎదుటి వాళ్ళకి జస్టిస్ చేసే ముందు మిమ్మల్ని మీ మీకు మీరు న్యాయం చేసుకోండి. All your feelings, even with the difficult ones, have a message for you. Accept your truth, then let the source take it from there. పరమేశ్వరుడు ఉన్నాడు ఇక్కడ చూసారంటే హ్యాండ్స్, యూనివర్సల్ హ్యాండ్స్ ఇవి. మీ యొక్క ఏదైతే మీరు దేవుని ప్రార్థ, your Christian అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, వాటెవర్ ఏమైనా మీరు ఏ దేవుడిని అయితే నమ్ముతారో ఆ దేవుని యొక్క చేతులు, వాళ్ళ యొక్క ఆశీర్వాదం, వాళ్ళ యొక్క డివైన్ బ్లెస్సింగ్స్ అనేవి మీ పైన ఉన్నాయి. So don't worry. ఎదుటివారు బాధపడతారు, ఎదుటివారు తప్పు చేస్తున్నా కానీ దాన్ని చూసి చూడనట్టుగా వదిలేయడం, మిమ్మల్ని మీరు నిందించుకోవడం అది కరెక్ట్ కాదు. ఎదుటివారు తప్పు చేసినా అయ్యో నా వల్ల ఇలాగ అయ్యింది, ఎదుటివారు అలా క్రియేట్ చేశారు. మిమ్మల్ని మీరు అక్కడ ఎలా క్రియేట్ చేశారంటే, ఇక్కడ ఏదైతే సిచ్యువేషన్ అన్నీ జరిగాయో దానికి కారణం నువ్వే, నేను కాదు. చేసిందంతా వాళ్ళే, కానీ ఇక్కడ మీ పైనకి నెట్టుతున్నారు. అది కరెక్ట్ కాదు, అది మీకు తెలుసు. కానీ మీరు చూసి చూడనట్టుగా ఊరుకో చాలు, అలాంటివి ఏం పట్టించుకోవద్దు. మీ లైఫ్ని మీరు మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళాలంటే ఇలాంటి వాటి నుండి బయటికి రావాలి. Be honest with yourself. Universe ఎలాంటి పర్సన్స్ ఇష్టపడుతుందంటే నిజాయితీగా ఉన్న వాళ్ళని, దయాగుణం ఉన్న వాళ్ళని, innocent people, kind hearted. Okay, and the next message ఏంటి అంటే welcome abundance in your life. నేను ఇదివరకు చెప్పాను, చాలామంది రిచ్ అవ్వాలనుకుంటున్నారు, చాలామంది ప్రయత్నాలు చేసి, అండ్ ఈ వీడియో చూడకముందు అవ్వచ్చు, వీడియో చూ వీడియో చూడకముందే చాలామంది డివైన్కి అడిగి అన్నారు, ఎవరైతే మీరు ఏ దేవుడిని అయితే పూజిస్తారో, ఎందుకు నాకు ఈ కష్టాలు, ఇంకా ఎంతవరకు, ఎప్పుడు నువ్వు నాకు న్యాయం చేస్తావు, ఏడ్చారు భగవంతుని ముందు, కళ్ళలో నీరు పెట్టుకున్న I feel that ఇంకా కష్టాలైనా, ఎప్పుడు ఈ యొక్క స్ట్రగుల్ నుండి, ఈ యొక్క స్టక్ పొజిషన్ నుండి ఎప్పుడు బయట వస్తాను నేను అని భగవంతునికి మీరు ప్రశ్నించారు ఈ వీడియో చూడకముందు. సో భగవంతుడు మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటంటే, ఇస్తున్న మెసేజ్ ఏంటంటే, స్పెసిఫిక్ పీపుల్ ఏదైతే మీ లైఫ్లో కావాలనుకుంటున్నారో the abundance, fully of abundance, అది మీ లైఫ్లోకి రాబోతుంది. అది మీరు యాక్సెప్ట్ చేయాలంటే మీ హార్ట్ చక్ర ఓపెన్ అవ్వాలి. ఎందుకంటే మీకు లైఫ్లో చేసిన ఇష్యూస్, లైఫ్లో ఎదురైన ఇష్యూస్ వల్ల మీరు చాలా బాధపడ్డారు. దానివల్ల మీరు హార్ట్ చక్ర అనేది బ్లాక్ అయ్యింది. ఎప్పుడైనా సరే డివైన్ ఇస్తున్న గైడ్ ఆ గైడెన్స్ అవ్వచ్చు, గిఫ్ట్స్ అవ్వచ్చు, రిసీవ్ చేసుకునే మూడ్లో ఉండాలంటే మీ యొక్క హార్ట్ చక్ర అనేది ఓపెన్ అయి ఉండాలి. అలా ఉన్నట్లయితే మీరు డివైన్ ఇస్తున్న గిఫ్ట్ని యాక్సెప్ట్ చేయగలరు. సో ప్లీజ్ మీ హార్ట్ చక్ర పైన పనిచేయండి. Okay, and the next one, angels of healing are with you. Yes, ఏదైతే మీరు బాధపడుతున్నారో, కష్టపడుతున్నారో, ఏంజల్స్ చూస్తున్నారు, పరమేశ్వరుడు చూస్తున్నారు, డివైన్ చూస్తుంది. సో దానికి తగిన ఫలితాలు, ఫ్రూట్ఫుల్ రిజల్ట్స్ అనేవి మీకు రాబోతున్నాయి ఈవెన్ ఫ్యూచర్లో. ఈరోజు మనం ఏదైతే విత్తనం వేస్తామో అదే మొక్కగా మారుతుంది, తర్వాత వృక్షంగా మారుతుంది, ఫ్రూట్ ఫ్రూట్స్ని ఇస్తుంది, మంచి మంచి తీ నీడనిస్తుంది. సో తప్పకుండా మీరు ఏదైతే ఎఫర్ట్స్ చేశారో మీ లైఫ్లో తప్పకుండా వాటికి రిజల్ట్స్ అనేవి వస్తాయి, యూనివర్స్ చెప్తుంది. So don't worry. And మీరు ఏదైతే చాలామంది ఇక్కడ హెల్ప్ కోరుకుంటున్నారు, చేతిలో కొంతమంది బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు, ఇన్వెస్ట్ చేయడానికి చేతుల్లో money లేదు, కొంత money అయితే ఉంది కానీ కొంత money ఇంకొంచెం కావాలి ఆ బిజినెస్ స్టార్ట్ చేయడానికి. కొంతమంది ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్ సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, ఇతరులపైన ఆధారపడకుండా, ఇంకెవరు అంటే మీ ఫ్యామిలీలో ఎవరికి అడగకుండా. సో యూనివర్స్ మీకు హెల్ప్ చేయబోతుంది, హెల్ప్ఫుల్ పర్సన్స్ని మీ దగ్గరికి పంపబోతుంది, హీలింగ్ని ప్రొవైడ్ చేస్తుంది మీకు universe. A time of healing is about to bless your life. Accept Archangel Raphael's emble emerald green light while a enhance your strength. ఇక్కడ మా ఆర్కేంజల్ రఫెల్ని మీరు హెల్ప్ అడిగినట్లయితే తప్పకుండా మీకు హెల్ప్ అనేది చేస్తారు, మీకు హీలింగ్ని ప్రొవైడ్ చేస్తారు. ఏదైతే స్ట్రెస్గా ఫీల్ అవుతుందో ఆ స్ట్రెస్ నుండి దూరం చేస్తారు. ఓకే, And let it go. మీకు ఇదివరకే చెప్పాను. The situation no longer serves you. Allow me to serve your energetic connections to past. You can embrace the future. పాస్ట్ని వదిలేయండి. మీరు ఏదైతే ప్రయత్నాలు చేస్తున్నారో చేస్తున్నారు, మీరు అయినంత వరకు చేస్తున్నారు, చేయండి, కాదనట్లేదు. బట్ చేస్తూ ఉండి భగవంతుడి పైన సరెండర్ అవ్వండి. ఏదైతే మీ చేతుల్లో ఉందో అది భగవంతుడికి పూర్తిగా సరెండర్ చేసేయండి. ఎందుకు ఇది అవ్వట్లేదు, ఇప్పుడే జరగాలి, నాకు ఇప్పుడే కావాలి అని పట్టు పట్టకండి. భగవంతుడు మీకు ఇప్పుడు ఇవ్వట్లేదు, డివైన్ మీకు ఇవ్వట్లేదు అంటే ఈ సిచ్యువేషన్లోని ఇది సరైన సమయం కాదు, మీకు ఇవ్వాల్సిన సమయం కాదు, అందుకే ఇవ్వట్లేదు. బట్ డివైన్ మీకు ఇచ్చే సమయం ఉన్నప్పుడు మీరు అనుకున్న దానికంటే ఎక్కువ ఇస్తుంది. So let it go. ఏవైతే సిచ్యువేషన్స్తో మీరు బాధపడుతున్నా ఆ సిచ్యువేషన్స్ నుండి బయటకు వచ్చేయండి, రిలీజ్ చేయండి మీలో ఉన్న నెగిటివిటీని, మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ అవ్వచ్చు, నెగిటివ్ ప్యాటర్న్ అవ్వచ్చు. అండ్ యూనివర్స్ ఇంకేం చెప్తుందంటే, కొంతమందిలో చాలా నెగిటివ్ ప్యాటర్న్ ఉంది, మీ లైఫ్లో కొన్ని కొన్ని చేంజెస్ అనేవి తీసుకొని రావాలి. కొంతమందిలో లేజినెస్ ఎక్కువగా ఉంది, ఈరోజు చేయాలనుకున్న పని ఈ రోజు చేయరు, రేపటికి వాయిదా వేస్తారు, పోస్ట్ పోన్ పనికి రాదు. యూనివర్స్ ఏం చెప్తుందంటే this is the right time for you. మీరు ఏదైతే లైఫ్లో గెయిన్ చేయాలనుకుంటున్నారో, దీన్ని పొందాలనుకుంటున్నారో, ఇది పొందే సమయం ఇది. సో మీ హార్డ్ వర్క్ చేయండి. సమయం అడుగుతుంది, మీ హార్డ్ వర్క్ని కోరుకుంటుంది, ఇంకేం కోరుకోవట్లేదు. హార్డ్ వర్క్ చేయండి, తప్పకుండా దీన్ని మీరు గెయిన్ చేస్తారు, మీ లైఫ్లో పొందుతారు ఇది మీరు. ఓకే ఓకే యూనివర్స్ ఇంకా అడిషనల్గా ఏం ఇంకేం మెసేజ్ మెసేజెస్ ఇవ్వబోతుంది మీకు చూద్దాం. ఈ మ్యాజికల్ మూమెంట్ అవ్వాలంటే మీ లైఫ్లో ఏం చేయాలి, మీరు మీ లైఫ్లో ఏం చేయాలి, మీ లైఫ్లో ఆ మ్యాజికల్ మూమెంట్ రావాలంటే మీరు మీ లైఫ్లో ఏం చేయాలో చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లో మ్యాజికల్ మూమెంట్ రావాలంటే ఏం చేయాలి? Please guide me universe, please guide me. Maturity, yes, నేను ఇదివరకే చెప్పాను, మీలో చాలా లేజినెస్ అనేది ఉంది. మీలో ఉన్న ఆ బ్యాడ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో, నెగిటివ్ ప్యాటర్న్ ఏదైతే ఉందో, పోస్ట్ పోన్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని చేంజ్ చేయండి please. This is the right time for you, this is the time. ఏవైతే మీకు విషెస్ ఉన్నాయో ఫుల్ఫిల్ అవ్వడానికి. సో ఏదైతే మ్యాజికల్ మూమెంట్ మీ లైఫ్లో రావాలంటే, మీరు ఏదైతే manifestation చేస్తున్నారో అది మీ వరకు రావాలంటే మీరు మీలో మెచ్యూరిటీ తీసుకొని రావాలి, మెచ్యూర్గా ఆలోచించాలి, పోస్ట్ పోన్ ఉండకూడదు, చాలా యాక్టివ్ యాక్టివ్గా ఉండాలి, క్లియర్ థింకింగ్ ఉండాలి, మెంటల్ స్టెబిలిటీ ఉండాలి, మెంటల్ క్లారిటీ ఉండాలి. Take control of your thoughts. మీ మీ యొక్క థాట్స్ని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలంటే ఏం చేయాలి? యూనివర్స్ ఇంకేం చెప్తుంది ఇక్కడ? Universe take control of your thoughts. చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ వాళ్ళ థాట్స్ని ఎలా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఏం చేయాలి? Universe please guide me, please guide me universe, please guide me, please please. Thank you angels, thank you great spirits. Success.
ఒకవేళ మీ థాట్స్ పైన ఏవైతే మీ థాట్స్ ఉన్నాయో, మీ ఓవర్ థింకింగ్ ఏదైతే ఉందో దాని నుండి మీరు బయటకు వచ్చినట్లయితే, దాన్ని ఓవర్కమ్ చేసినట్లయితే, ఓవర్కమ్ ఎలా చేయాలి అనుకున్నట్లయితే భగవంతుడి పైన నమ్మకం ఉంచండి. ఏవైతే మీరు ఆలోచించి ఆలోచించి బుర్రపాడు చేసుకుంటున్నారో, ఇన్ని ప్రయత్నాలు చేసినా అవ్వ జరగట్లేదు, అది భగవంతుడి పైన వదిలేయండి, అది మీ చేతుల్లో లేదు. అలా వదిలేసినట్లయితే భగవంతుడి పైన నమ్మకం ఉంచి మీరు అడుగు వేసి మీ యొక్క ఎఫర్ట్స్ని చేస్తూ ఉన్నట్లయితే ఆపకుండా తప్పకుండా మీరు సక్సెస్కి రీచ్ అవుతారు. ఎస్, మీ గోల్ ఏదైతే ఉందో దా గోల్కి తప్పకుండా రీచ్ అవుతారని యూనివర్స్ మీకు చెప్పకనే చెప్తుంది. Anyway, congratulations in advance. Okay, be honest yourself. Okay, universe దీనికి మీరేం చెప్పబోతున్నారు? ఎందుకు ఇలా అన్నారు? Be honest yourself. Please universe guide me. చూస్తున్న వ్యూవర్స్కి ఈ కార్డ్ ఎందుకు వచ్చింది, ఎందుకు మీరు ఇలా అన్నారు? ప్రొజెక్షన్స్. ఎస్, చూడండి, ఎదుటివారు చేసిన తప్పులు మీరు మీ పైన వేసుకోవద్దు. నా వల్లే జరిగింది, నా వల్లే ఇలాగయ్యింది, నేనే చేశాను తప్పు, అది ఎదుటివారు తప్పు మీ పైన రుద్దుతున్నారు. అది మీకు కూడా తెలుసు, కానీ మీ పైన వేసుకొని మీరే బాధపడుతున్నారు. సో మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా, ఆల్రెడీ చెప్పాను, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకుండా యూనివర్స్ ఇక్కడ కూడా చెప్తుంది. Okay, and abundance in your life. ఈ abundance రావాలంటే మీరేం చేయాలి? Welcome to abundance in your life. Universe please guide me. చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ వాళ్ళ లైఫ్లో abundance ని తీసుకొని రావాలంటే ఏం చేయాలి? ఇంకా ఎడిషనల్గా మీరేం చెప్పబోతున్నారు ఈ కార్డ్కి? Okay, experiencing. ఏదైతే యూనివర్స్ ఇప్పుడు వరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, సర్కమ్స్టాన్సెస్, ఆబ్స్టికల్స్ని మీ లైఫ్లో ఫేస్ చేశారో, వాటన్నిటి యూనివర్స్ మీ లైఫ్లోకి తెచ్చింది. ఎందుకు అంటే వాటిని ఎక్స్పీరియన్స్ చేస్తే కదా, ఎదుటివారి బాధ మీకు తెలిస్తే కదా బాధ అంటే ఏంటో అర్థం చేసుకోగలరు, ఎదుటివారికి సహాయపడగలరు. అందుకనే ఆ యొక్క ప్రాబ్లమ్స్ని మీ లైఫ్లోకి యూనివర్స్ అనేది తెచ్చింది. సో ఎప్పుడైతే మీరు ఈ యొక్క ఎక్స్పీరియన్స్ చేస్తారో మీ యొక్క abundance అనేది మీ లైఫ్లోకి వస్తుంది. ఆల్రెడీ మీరు ఎక్స్పీరియన్స్ చేశారు. ఈ చెట్టుకి మీరు ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. అండ్ ఈమె వేసుకున్న డ్రెస్కి కూడా చాలా చాలా ఫ్లవర్స్ ఉన్నాయి. ఈమె చాలా ఎక్స్పీరియన్స్ చేసింది. ఎక్స్పీరియన్స్ చేసి ఒక వృక్షంకి ఏదైతే ఇక్కడ ట్రీ ఉందో దీనికి నీరు పోసి పెంచి వాటన్నిటి చేస్తున్నారు. ఎంతో కష్టపడ్డారు, ఎన్నిటినో ఫేస్ చేసింది. ఈ వృక్షం కూడా ఫేస్ చేసింది అండ్ ఈమె కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసింది దీన్ని పెంచడానికి. రోజు నీరు వేయడం, దాన్ని చుట్టూ శుభ్రం చేయడం. సో అవన్నీ ఎక్స్పీరియన్స్ అయ్యాక ఈ యొక్క లైఫ్లోని ఇవన్నీ మంచి మంచి ఫ్లవర్స్ అన్నీ పూసున్నాయి, గ్రీనిష్గా ఉంది ఈ ప్లేస్ అంతా, ఎంతో అందంగా ఉంది. సో మీ లైఫ్ కూడా అంతే అందంగా ఉంటుందని చెప్తుంది. లైఫ్లోని కొన్ని కావాలంటే వాటిని లైఫ్లో కొన్నిటిని ఎక్స్పీరియన్స్ చేయాలి. ఎక్స్పీరియన్స్ చేస్తేనే లైఫ్లో మనం ముందుకు వెళ్ళగలం, ఏదొక ఏ సిచ్యువేషన్ అయినా ఫేస్ చేయగలం, వాటిని ఓవర్కమ్ చేయగలం. ఓకే, అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ కార్డ్కి angel the feeling are with you. Okay, universe please ఈ కార్డ్కి మీరు ఏం అడిషనల్గా ఏం గైడెన్స్ ఇవ్వబోతున్నారు, అడిషనల్గా ఏం చెప్పబోతున్నారు ఈ కార్డ్కి చూస్తున్న వ్యూవర్స్కి? Universe please guide me. To totality. మీరు యాక్చువల్లీ ప్రాబ్లమ్స్ మధ్య చిరుక్కుకొని ఉన్నారు, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా తెలియని పరిస్థితి, సతమతం అవుతున్నారు, స్ట్రెస్కి లోన్ అవుతున్నారు, నిద్ర పట్టట్లేదు, రేపు పొద్దున ఏమవుతుంది, లైఫ్లో ఏమవుతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో దాని గురించి ఆలోచించి సతమతం అవుతున్నారు. కానీ ఏవైతే మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ మీకు గైడ్ చేస్తుందో, మీకు చెప్తుందో ముందుకు వెళ్ళమని, అవి మీ లైఫ్లో చేయట్లేదు. సో ఏదైతే టోటాలిటీ ఉందో, ఒక పక్క లాగుతున్నాయి, ఒక పక్క నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ థాట్స్ లాగుతున్నాయి, ఒక పక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఒక పక్క మీ ఇండివిజువల్ ప్రాబ్లమ్స్, లైఫ్ లైఫ్లో ఏం జరగట్లేదు, అందుకని మీరు బాధపడుతూ ఉన్నారు. అందుకే ఏంజల్స్ అనేవి మీకు ఇక్కడ హీలింగ్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. So green light, angel Raphaels, archangel రఫేల్స్ని మీరు హెల్ప్ అడిగింది, తప్పకుండా మీకు హెల్ప్ చేస్తారు. టోటాలిటీ ఈ యొక్క ఏవైతే ఇటు పక్క నుండి లాగుతున్నారో, ఇటు పక్క నుండి ఒక మనిషిని లాగుతున్నారు, ఇటు పక్క చేతులు లాగుతున్నారు, ఇటు పక్క కాళ్ళు లాగుతున్నారు. సో ఏదైతే సతమతం అవుతున్నారో ఈ యొక్క స్టక్ పొజిషన్ నుండి మీరు బయటికి రండి. హీలింగ్ ప్రొవైడ్, మెడిటేషన్ చేయండి, హీలింగ్ ప్రొవైడ్ చేయండి, మెడిటేషన్ చేయండి, మంత్రా చాటింగ్ చేయండి. కొంతమంది ఇక్కడ బాబాని ప్రార్థిస్తున్నారు, కొంతమంది ఇక్కడ చూస్తున్న వ్యూవర్స్కి త్రిబుల్ వన్ అవ్వచ్చు, double one double one number అవ్వచ్చు, లేకపోతే త్రిబుల్ ఫోర్ నెంబర్ అవ్వచ్చు, త్రిబుల్ టూ నెంబర్ అవ్వచ్చు, ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. త్రిబుల్ ఫోర్ అనేది స్టెబిలిటీకి సంబంధించింది, త్రిబుల్ టూ అనేది హార్మనీ, ఆ లైఫ్లో హ్యాపీనెస్కి సంబంధించింది. ఒకవేళ ఇలా కనబడుతున్నట్లయితే ఈవెన్ ఫ్యూచర్లో మీరు ఏదైతే గోల్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో తప్పగా తప్పకుండా రీచ్ అవుతారు. ఒకవేళ relationship పరంగా మీరు ఏదైనా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నట్లయితే ఆ relationship లోని స్టెబిలిటీ, స్థిరత్వం అనేది రాబోతుంది. ఓకే, అండ్ మీ లైఫ్లో మీరు మిమ్మల్ని మీరు ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, యూనివర్స్ అయితే మీకు చెప్తుంది, యూనివర్స్ అయితే మీకు ఈ మెసేజ్ ఇచ్చింది, బట్ మీరేం చేయాలి? వీటన్నిటిని మీ లైఫ్లో అమలుపరచాలి అనుకున్నట్లయితే, ఈ లైఫ్లో మీకు అన్ని ఇవన్నీ మీరు కావాలనుకున్నట్లయితే సక్సెస్, మెచ్యూరిటీ, abundance, హీలింగ్, ఇవన్నీ మీరు కావా మీ యొక్క సర్కమ్స్టాన్స్ ఏవైతే ఉన్నాయో, ఆబ్స్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ ఓవర్కమ్ చేయాలంటే మీరేం చేయాలి, అది కూడా చూద్దాం. యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. చూస్తున్న వ్యూవర్స్కి ఇవి వీటన్నిటిని వాళ్ళ లైఫ్లో పొందాలి అనుకున్నట్లయితే వాళ్ళు ఏం చేయాలి? abundance అవ్వచ్చు, స్టెబిలిటీ అవ్వచ్చు, సక్సెస్ అవ్వచ్చు, ఇవన్నీ వాళ్ళ లైఫ్లో పొందాలంటే వాళ్ళు ఏం చేయాలి? Universe please guide me, please please guide me universe, please guide me.
I'm a deeply fulfilled by all that I do. Okay. Each moment of the day is special to me as I follow my highest instincts and listen to my heart. I am to I'm at peace with my world and affairs. Yes, exactly. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ యొక్క హయ్యర్ ఇంట్యూషన్తో కనెక్ట్ అవ్వండి. హై ప్రిస్టస్ లెవెల్కి వెళ్ళండి. మీలో ఉన్న శక్తుల్ని, మీ ఎవరి డివైన్ చైల్డ్, మీ యొక్క పవర్ని మళ్ళీ బ్యాక్ చేసుకోండి. ఎందుకంటే పనికి మాలిన వాళ్ళు, సారీ అలా వచ్చింది అలా వచ్చేసింది. ఎదుటే ఎవరైతే మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తున్నారో వాళ్ళ యొక్క మాటల్లోకి వెళ్ళకండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. బీ హానెస్ట్గా ఉండండి, నిజాయితీగా ఉండండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఫాలో అవ్వండి. హయ్యర్ హయ్యర్ సీక్వెన్స్తో కనెక్ట్ అవ్వండి. మంత్రా చాటింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి. ఇది చాలా అవసరం. డీప్గా మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మెడిటేషన్ చేయండి, కాస్మిక్ పవర్తో, కాస్మిక్ ఎనర్జీతో అటాచ్ అవ్వండి. ఓకే, ఇంకేం చెప్పబోతుందో చూద్దాం. యూనివర్స్ ఇంకేం గైడెన్స్ ఇవ్వబోతున్నారు, ఇంకేం చెప్పబోతున్నారు? చూస్తున్న వ్యూయర్స్ వాళ్ళ లైఫ్లో ఎటువంటి చేంజెస్ ఇంకా తీసుకొని రావాలి, ఏం నేర్చుకోవాలి? All is well in my world. Okay, everything is working out for my highest good. Out of this situation only good will come. I am safe. Yes, universe పైన నమ్మకం అనేది ఉండాలి. ఇక్కడ నేను మీకు చెప్తున్నాను, ఏదైతే మీరు manifestation చేస్తున్నారో, ఏదైతే మీ లైఫ్లో కావాలనుకుంటున్నారో అవన్నీ కావాలనుకున్నట్లయితే మీరు ఏది కావాలనుకున్నా సరే యూనివర్స్కి వదిలేయండి. Let go చెప్పే చెప్పే manifestation చేసిన తర్వాత let go చెప్పేయండి. యూనివర్స్ ఇంకా తన చేతుల్లోకి తీసుకుంది మీ ప్రాబ్లమ్ని. అది మీ బాధ కాదు, ఇప్పుడు యూనివర్స్ తీరుస్తుంటుంది. యూనివర్స్ తీరుస్తుంది మీ బాధ. మీకేం కావాలి ఏంటి అనేది. సో హయ్యెస్ట్ సిచ్యువేషన్, మీ యొక్క హయ్యెస్ట్ సిచ్యువేషన్ మీ యొక్క హయ్యర్ లెవెల్కి వదిలేయండి. Okay, all is well, all is well అని చెప్పుకుంటూ ఉండండి. మీకు మీరే అఫర్మేషన్స్ ఇస్తూ ఉండండి. ఇంకేం చెప్పు, ఓకే కార్డ్ రావాలనుకుంటుంది. I open new doors to life. Exactly, I claim this energy, I claim this energy guys. Okay, I rejoice in what I have and I know that fresh new experience are always ahead. I greet the new with open arms. I trust life to be wonderful. Yes. మీ పైన మీరు ట్రస్ట్ ఉంచండి, డివైన్ పైన ట్రస్ట్ ఉంచండి, మీ ఏంజల్స్ పైన ట్రస్ట్ ఉంచండి, మీ యాక్ని స్టార్స్ పైన ట్రస్ట్ ఉంచండి. లైఫ్లో ఏం జరుగుతుందో దానికి thanks చెప్పండి, ఏం జరగలేదో దానికి కూడా thanks చెప్పండి. గ్రాటిట్యూడ్తో ఫర్ thanks చెప్పండి, గ్రాటిట్యూడ్గా ఫీల్ అవ్వండి, ఎక్స్ట్రా గ్రాటిట్యూడ్ చెప్పండి, భగవంతుని భక్తితో పూజించండి, మంత్ర చాటింగ్ చేయండి, మెడిటేషన్ చేయండి. మీ లైఫ్లో తప్పకుండా న్యూ డోర్స్ అనేవి ఓపెన్ అవబోతున్నాయి as soon as possible. And ఈ వీడియో చూసిన త్రీ డేస్ అవ్వచ్చు, ఫోర్ డేస్ అయిన తర్వాత అవ్వచ్చు, మీ లైఫ్లో ఒక మిరాకిల్ అనేది జరగబోతుంది. మీ లైఫ్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అవబోతున్నాయి ఈ వీడియో చూసిన ఫోర్ డేస్ తర్వాత.
అండ్ ఈ వీడియో చూడకముందు కూడా వాళ్ళ లైఫ్లో చేంజెస్ రావడం, కొంతమంది సైన్ కోరుకున్నారు, భగవంతుడు నాకు ఏదో ఒక సైన్ చూపించు, నేను అనుకుంటుంది జరుగుతుందా లేదా. ఎస్, మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తుందో, ఏదైతే మీరు లైఫ్లో కోరుకుంటున్నారో తప్పకుండా అది జరిగి తీరుతుంది. I open new doors to I open new doors to life. Yes, okay, this is the reading guys. ఇది యూనివర్స్ మీకు ఇస్తున్న Urgent message. ఇది మీకు యూనివర్స్ చెప్పబోతుంది, చెప్పాలనుకుంటుంది. నేను ఒక మాధ్యమాన్ని మాత్రమే మీకు చెప్పడానికి. నేను తప్పకుండా దీన్ని ఫాలో అవ్వండి. మీ లైఫ్లో మీరు ఏదైతే గోల్స్కి రీచ్ అవ్వాలనుకుంటున్నారో తప్పకుండా మీరు రీచ్ అవుతారు. తదాస్తు, తదాస్తు, తదాస్తు. అండ్ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ యొక్క ఎనర్జీని త్రిపుల్ ఫైవ్ ఎనర్జీతో క్లైమ్ చేయండి. అండ్ కామెంట్లో రాయండి, please divine change my life, please divine change my life అని కామెంట్ చేయండి. త్రిపుల్ ఫైవ్ ఎనర్జీతో క్లైమ్ చేయండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, టేక్ కేర్, లవ్స్.